ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ శ్రావణ మాసంలో ఆ ఇంటి గృహలక్ష్ములు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేస్తారు. పూజ చేసేటప్పుడు varalakshmi vratham నాడు కానీ శ్రావణ శుక్రవారంలో కానీ ఆ ఇంటి మహాలక్ష్ములు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అన్నదాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారాల్లో మీరు పూజ చేసేటప్పుడు, ముఖ్యంగా varalakshmi vratham నాడు మీరు పూజ చేసేటప్పుడు మీరు ధరించవలసిన డ్రెస్ అనగా శారీ కానీ డ్రెస్ కానీ ఏదైనా కానీ 100% ఆ ఇంటి గృహలక్ష్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చీర కట్టి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. కానీ కొంతమందికి చీర కట్టడానికి అంత ఇబ్బందికరంగా అనిపించిన డ్రెస్ ధరించవచ్చు, అది నెక్స్ట్ ఆప్షను. కానీ 100% మీరు ధరించవలసింది మాత్రం చీరే. మీరు చీర కట్టి అమ్మవారికి పూజ చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అయితే మనం పూజ చేసేటప్పుడు varalakshmi vratham నాడు కానీ శ్రావణ శుక్రవారాల్లో కానీ, అలాగే ఇంపార్టెంట్ పూజలు కేవలం శ్రావణ మాసమే కాదు, కార్తీక మాసం కానీ కొన్ని గుడులకు వెళ్ళేటప్పుడు కానీ కొన్ని ఇంపార్టెంట్ వ్రతాలు పూజలు ఉన్నప్పుడు మనం ఏ ఏ కలర్ డ్రెస్ ధరించాలి అని అంటే ప్రియారిటీ మాత్రం ఫస్ట్ ఉండేది గ్రీన్ కలర్, పచ్చ, ఆకుపచ్చ కానీ చిలక పచ్చ కానీ పచ్చ కానీ గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి పూజ చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ గ్రీన్ కలర్ డ్రెస్ లేనిచో మీరు ఎల్లో కలర్ డ్రెస్ ధరించవచ్చు, అలాగే మెరూన్ కలర్ డ్రెస్ ధరించవచ్చు. ఈ మూడు కలర్ డ్రెస్కి ఉండే ప్రియారిటీ అమ్మవారు తొందరగా ఆవాహం అవుతారు. అందులో ఒకటి పచ్చ కలరు, రెండవది పసుపు కలరు, మూడవది కుంకుమ కలరు అనగా ఎరుపు. మరీ ఎరుపు కాకుండా కొంచెం అంటే మెరూన్ కలర్ అయితే కొంచెం బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆడవారు ఫుల్ వైట్ చెక్స్ డాట్స్ లేకుండా ఫుల్ వైట్ ధరించి పూజ చేయడం శ్రావణ శుక్రవారంలో అంత శ్రేయస్కరం కాదు. వైట్ ధరించవచ్చు, కానీ ఆ వైట్ మీద ఏదైనా పువ్వులు, గీతలు, చెక్స్, డాట్స్, ఇంకో కలర్ ఏదైనా మిక్స్ అయినా పర్వాలేదు. కానీ ఎక్కువగా బ్లాక్ కలర్ డ్రెస్ మాత్రం అందులో మిక్స్ అవ్వకూడదు. పొరపాటును కూడా ఎక్కువగా నలుపు కలర్ డ్రెస్ ధరించి పూజ చెయ్యరాదు.
అలాగే మీరు varalakshmi vratham చేస్తూ ఉన్నారు, మీ శక్తికి మేర మీరు ఎంతైతే చెయ్యగలుగుతారో, మీ స్తోమత ఎంతైతే ఉందో అంత భక్తి శ్రద్ధలతో మీరు అమ్మవారికి పూజ చేస్తే చాలు. ఎగ్జాంపుల్, పక్కింటి వారు ఏదో చేశారు, ఎదురింటి వారు ఏదో ఇచ్చారు, మనకు దేవుడు అంత స్తోమత ఇవ్వలేదు, మనకు తెలిసిన వాళ్ళు బాగా చేశారు అని అనుకోండి. వాళ్ళు అలా చేశారు కదా, మేము అలానే చెయ్యాలి అని దయచేసి మీరు ఆలోచించొద్దు. ఈ ప్రపంచంలో ప్రతీదీ భగవంతుడే ఇచ్చాడు ఈ సృష్టిలో, కానీ ఒక్క మనసు మాత్రం అది నీది. దేవుడు ఏం చెప్తాడు? ఈ సృష్టి అంతా నాదే, నువ్వు పూజ చేసినప్పుడు నీ మనసు నా దగ్గర ఉంచి పూజ చెయ్యి, అది కావాలి నాకు. నువ్వేం పెట్టావు ఏం ఇచ్చావు అన్నది కాదు, నీ మనసు ఏమైతే ఉందో అది దేవుని దగ్గర పెట్టి పూజ చెయ్యి. పూజ చెయ్యి, అది నీ సంతోషం కోసం, నీ కుటుంబ శ్రేయస్సు కోసం తప్ప ఎవరో కోసమో, ఫ్రెండ్స్ కోసమో, ఎదురింటోళ్ళ కోసమో, ఇంకోరు కోసమో మాత్రం కాదు. చేసే పూజలో చాలా పవర్ ఉంటుంది. మనం గంట గంటన్నర దేవుడి దగ్గర దీక్షత కూర్చొని పూజ చేస్తున్నామంటే దేవుడు అన్నీ చూస్తున్నాడని ప్రగాఢ నమ్మకం. అంటే మనం చేసే ఈ పూజ దేవుడికి ప్రతిఫలం కోరి ఏది మనం చెయ్యకూడదు, అది మన బాధ్యత. మనం పూజ చేస్తున్నాం, అది మన బాధ్యత. దేవుడు మనకు ఏమివ్వాలో అది తన బాధ్యత. అయితే మీరు varalakshmi vratham చేస్తున్నప్పుడు కానీ, శ్రావణ శుక్రవారంలో పూజ చేస్తున్నప్పుడు కానీ, మీ ఇంటికి నలుగురిని పిలిచి, ముగ్గురిని పిలిచి, మీ శక్తికి మేర ఒక్కరిని పిలిచైనా వాయనం ఇవ్వచ్చు. మీరు ఎంతమందిని పిలిచారు అన్నది ఇంపార్టెంట్ కాదు. మీ శ్రేయస్సు కోరుకునే వాళ్ళని మాత్రమే ఇలాంటి ముఖ్యమైన పూజలకి, వ్రతాలకి పిలవండి. మీరంటే పడనవారు, మీరంటే గిట్టనివారు, మీరంటే ఈర్ష్యతో మండిపడేవాళ్ళు ఎవరిని దయచేసి పిలవద్దు. గురువుగారు పైకి మాతో అందరూ మంచిగానే ఉంటారు, వాళ్ళ మనసులో ఏముందో మాకెలా తెలుస్తుంది అని అనేరు. ఎవరి మనసులో ఏముందో మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఎవరిని ఎక్కడికి పిలవాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి అని ఆలోచించి నిర్ణయం తీసుకోలేకపోతే ఆ మనిషి జీవితం కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది. అంటే మీ శ్రేయస్సు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళని పిలిచి మీ శక్తికి మేర మీ చేతుల్లో ఉన్నది వాయనం ఇవ్వండి. ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటించి మీరు చేస్తే 100% ఆ దేవుని కృపా కటాక్షం మీకు ఎల్లవేళలా ఉంటుంది. మీకు ఎల్లవేళలా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృష్ణార్పణ.